ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాస్తు అనేది చాలా మంది నమ్ముతూ ఉంటారు. మరి వాస్తు దోషాలు కూడా మనకి అప్పుడప్పుడు మన ఇంట్లో అటు వాస్తు అనేది సరైనదిగా ఉంటే మనకు అన్ని లాభాలుగా శుభాలుగా ఉంటాయని చెప్తూ ఉంటారు. మరి వాస్తు దోషాలు మరి తొలగించుకోవాలంటే గోరింటాకు చెట్టు కూడా మనకు చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. గోరింటాకు అనగానే చాలామంది చేతికి పెట్టుకోవడమే సరిపోతుంది, దానివల్ల ఎర్రగా పండుతుందని చాలామంది తెలుసు. కానీ వాస్తుకు కూడా ఈ గోరింటాకు మొక్క అనేది ఉపయోగపడుతుంది. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. గోరింటాకు మొక్క వాస్తు దోషాలను తొలగిస్తుంది అని అంటున్నారు. మరి గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. గోరింటాకు మొక్క శ్రీ మహాలక్ష్మీదేవి అంశమని పండితులు చెబుతున్నారు. ఏ ఇంట గోరింటాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. కారణం గోరింటాకు మొక్కకు ఉన్న వాసన వల్ల. ఈ వాసన కొన్ని రకాల పురుగులను చంపేస్తుంది. గోరింటాకు మొక్కను ఇంట్లో ఉంచడం ద్వారా క్షుద్ర శక్తులు కూడా నశిస్తాయని పండితులు అంటున్నారు. గోరింటాకు మొక్కను ఇంట్లో నాటి శుక్రవారం పూట సాంబ్రాణితో ధూపం వేయడం ద్వారా ఆ వాసనకు కంటికి తెలియని క్రిములు కూడా తొలగిపోతాయి. ఇక దుష్ట శక్తులు తొలగిపోతాయి. ముఖ్యంగా గోరింటాకు గింజలతో సాంబ్రాణి ధూపం వేస్తే ఆ ఇంట మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. వాస్తు దోషాలను గోరింటాకు మొక్క తొలగిస్తుందని అంటున్నారు. వాస్తు దోషాలను గోరింటాకు మొక్క ఎలా తొలగిస్తుందంటే, ముఖ్యంగా అద్దె ఇళ్లలో ఉండేవారు ఇంటి ముందు తులసి మొక్క, గోరింటాకు మొక్క నాటడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంకా వాస్తు దోషాలను తొలగించేందుకు గోరింటాకు మొక్కను కూడా తప్పకుండా నాటాలని, తులసి మొక్కతో పాటు అలా కుదరకపోతే పూల తొట్టులోనైనా గోరింటాకు మొక్కను పెంచడం మంచి ఫలితాలు ఇస్తుందని వాస్తు నిపుణులు అంటున్నారు. కాబట్టి గోరింటాకు మొక్కను మనం నాటడం వల్ల మనకు వాస్తు దోషాలు చాలా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. తులసి మొక్కకు ఎంత ప్రాధాన్యత ఉందో గోరింటాకు మొక్కకు కూడా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ప్రయత్నించండి. చాలా మంది పెంచుతూ ఉంటారు. అలాగే దాని గింజలతో సాంబ్రాణి లాగా మన ఇంట్లో పొగ వేసుకుంటే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.